My dear friends, ఈరోజు మనం మనం సోషల్ స్కిల్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా, సామాజిక నైపుణ్యాలు. అంటే సమాజంలో జీవిస్తున్నప్పుడు ప్రతి వ్యక్తికి సామాజిక నైపుణ్యాలు కలిగి ఉండాలి. కలిగి ఉండకపోతే ఏం జరుగుతుంది అంటే, దీనికి ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే మన చుట్టూ చాలామంది వ్యక్తులు ఉంటారు, రకరకాల వ్యాపారాలు చేస్తూ ఉంటారు, రకరకాల ఉద్యోగాలు కూడా చేస్తుంటారు. కానీ కొందరు వ్యక్తుల్ని ప్రజలు రికగ్నైజ్ చేస్తూ ఉంటారు. అంటే మాట్లాడుతున్నప్పుడు ఒక వ్యాపారం ఉందనుకోండి, ఒక హోటల్ ఉంది, లేదా ఒక కిరాణా షాప్ ఉంది. వీటిని గమనిస్తే అవి చాలా అంటే ఎక్కువగా క్రౌడ్తోనూ ఎక్కువ మంది కస్టమర్స్ వచ్చి వెళుతూ ఉంటారు. అంటే అందులో బహుశా అది హోటల్ అనుకుంటే, మనం హోటల్ విషయంలో తీసుకుంటే ఆ టిఫిన్ టేస్టీగా ఉంది, కాస్ట్ కూడా అందరికీ అందుబాటులో ఉంది. ఈ రెండు పాయింట్స్తో పాటు ఆ హోటల్ తాలూకా యాజమాన్యం ఎవరైతే ఉన్నారో, అంటే ఆ క్యాషియర్ కానీ, రిసెప్షన్ చూసుకునే వాళ్ళు కానీ, సో సర్వీస్ చేసేవాళ్ళు కానీ, వీళ్ళందరినీ గమనించినట్లయితే ఒక క్రమశిక్షణ అనే ఒక మంచి లక్షణం ఉండి ఉంటుంది. అంటే వాళ్ళు సర్వీస్ చేసేటప్పుడు చాలా చక్కగా సర్వీస్ చేయడం, వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడడం, రెస్పెక్టబుల్గా ఉండడం, ఆ పదార్థాన్ని ఇస్తున్నప్పుడు కూడా చాలా ప్రేమగా ఇవ్వడం, ఇట్లాగా చాలా రకాలు అందులో మిక్స్ అయి ఉంటాయి. బహుశా వాళ్ళు ఆ ఇచ్చే విధానాన్ని బట్టి, అంటే that is called social moving. అలాంటి మూవింగ్ కలిగి ఉంటే, అలాగ మనం సర్వీస్ చేయగలిగితే తప్పనిసరిగా ఎక్కువ మంది కస్టమర్ రావడానికి అవకాశం ఉంది. ఇది మనం హోటల్కి సంబంధించి దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్న అంశం. సో ఇక్కడ ఎప్పుడైతే Social Moving అనేది పర్ఫెక్ట్గా ఉంటుందో, పద్ధతిగా ఉంటుందో, డెఫినెట్గా మనం చాలామందిని ఆకర్షించిన వాళ్ళు అవుతాం. So thank you very much.